జబర్దస్త్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న కమెడియన్లలో కెవ్వు కార్తీక్ ఒకరు. జబర్దస్త్తో పాటు పలు స్టేజీ షోలు, ఈవెంట్లలో తన టాలెంట్ చూపించి ఆడియన్స్కి దగ్గరయ్యారు. అయితే కార్తీక్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. క్యాన్సర్తో పోరాడుతున్న కార్తీక్ తల్లి కన్నుమూశారు. బుధవారం రాత్రి ఆమె మృతి చెందినట్లుగా కార్తీక్ తెలిపారు. తన తల్లి గురించి సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు కార్తీక్. అమ్మ, గత 5 సంవత్సరాల 2 నెలలుగా క్యాన్సర్తో అలుపెరగని పోరాటం చేశావు. నీ జీవితం అంతా యుద్ధమే. మమ్మల్ని కన్నావు. నాన్నకి తోడుగా కుటుంబాన్ని కష్ట పరిస్థితుల్లో కూడా కంటికి రెప్పలా కాపాడావు. అమ్మ, ఈ 5 సంవత్సరాల నుండి ఎలా ఒంటరిగా పోరాడాలి అని నేర్పావు. నీ ఆత్మస్థైర్యం నాలో ధైర్యాన్ని నింపింది. అన్నీ నేర్పావు, కానీ నువ్వు లేకుండా ఎలా బ్రతకాలో నేర్పలేదు. ఎందుకమ్మా? మా అమ్మ కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. మా అమ్మకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ అందరికీ నా పాదాభివందనం అంటూ సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు కార్తీక్. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతూ ప్రార్థిస్తున్నారు. ఈ కష్ట సమయంలో కార్తీక్ని ధైర్యంగా ఉండాలని కోరుతూ కామెంట్స్ పెడుతున్నారు.